Hello guys, welcome back to our YouTube channel Ma Inti Ruchulu. అసలైన రాయలసీమ కర్నూల్ స్పెషల్ ఉగ్గాని ఎలా చేయాలో చూసేసుకుందాం. ప్యాకెట్ బొంగులు తీసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు నానబెట్టి గట్టిగా పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 3 చెంచాల ఆయిల్ పోసుకోండి. నూనె బాగా వేడయ్యాక కొంచెమంత ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెమంత మినపప్పు, అలాగే కొన్ని పల్లీలు వేసుకొని బాగా వేయించుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అంత కరివేపాకు వేసుకొని కలిపేసుకోండి. ఆనియన్స్ మరీ మెత్తగా ఎర్రగా వేయించనక్కర్లేదు, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని కలిపేసుకోండి. ఈ ప్రాసెస్లో ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని పుట్నాలు అలాగే కొంచెం అంత సాల్ట్ వేసుకొని బ్లెండ్ చేసేసుకోండి. ఇందాక మనము నానబెట్టి పక్కకి పెట్టుకున్న బొంగులను అంతా ఒకటేసారి కాకుండా ఫస్ట్ కొంచెం అంత వేసుకొని రెడీ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి అలాగే కొంచెం అంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మిగిలిపోయిన బొంగులను కూడా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత స్టవ్ బంద్ చేసి కిందికి దించుకొని 2 నిమ్మకాయలు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అంతే అండి, సింపుల్. ఇలా మీరు కూడా ఈజీగా చేసుకోండి ఉగ్గానిని. బెస్ట్ ఉగ్గానిని మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. పర్ఫెక్ట్గా టిప్స్ని ఫాలో అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Ma Inti Ruchulu. Thank you.